అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో అనలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
కార్తిక్ గారు, నెల్లూరు పర్యటనలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయన కొన్ని కీలకమైనటువంటి కామెంట్స్ చేశారండి. ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా సచ్చీలురు, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళ మీద కక్ష కట్టి మరీ జైల్లో వేస్తా ఉన్నారు. ఇవన్నీ వరుసగా పేర్లు పెట్టి ప్రస్తావిస్తూ మిథున్ రెడ్డి దగ్గరకు వచ్చేసరికి మరొక, అంటే దీన్ని ఎట్లా చెప్పాలో కూడా తెలియట్లా. గతంలో కూడా ఒకసారి ఇదే రకమైన కామెంట్ చేశారు ఆయన. మిథున్ రెడ్డి ఎందుకు అరెస్ట్ చేశారంటే వారి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కాలేజ్ మేట్స్ చదువుకునే రోజుల్లో. అంటే ఏదో ఒక చిన్నపాటి గొడవలు జరిగినప్పుడు చెప్పు తీసుకుని కొట్టాడంట చంద్రబాబు నాయుడిని. అది మనసులో పెట్టుకుని అప్పటి నుంచి కూడా ఎన్ని సంవత్సరాలైనా సరే దాన్ని మనసులో పెట్టుకున్న కారణంగా ఈరోజు మిథున్ రెడ్డిని వారి కుమారుడే కాబట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టాడంట. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు నాకైతే. మీరు ఎట్లా విశ్లేషిస్తారు దీన్ని?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా, ఏ మీడియా సమావేశం నిర్వహించినా ఎవరినో ఒకరిని ఇరికిస్తారు. గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉండేవాడు, మీకు గుర్తుంది కదా.
అవును.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే పరామర్శకెళ్ళారు. అన్నాళ్ళు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వాదిస్తూ వాదన ఏంటంటే, ఈవీఎం పగల కొట్టింది నేను కాదు, ఆ బయట తిరుగుతున్న విజువల్ నాది కాదు, ఏదో టీడీపీ సృష్టించిన ఒక విజువల్ అని వాదిస్తూ వచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి అవును ఈవీఎం పగలగొట్టాడు, తప్పేంటి అని అన్నాడు. అని అన్నాళ్ళు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు తనను తాను సేవ్ చేసుకోవడానికి వినిపిస్తున్న వాదన పక్కకు పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన స్టేట్మెంట్ ముందుకు వచ్చింది. అంటే ఇరికించాడు. ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఇరికించాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రౌడీ, ఇప్పటి నుంచి కాదు స్టూడెంట్ డేస్ నుంచి రౌడీ అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిజానికి ఇది జగన్మోహన్ రెడ్డి పుట్టక ముందు జరిగిన సంఘటన. ఒక నిజంగా జరిగి గనక ఉండుంటే మరి తను పుట్టక ముందు జరిగిన సంఘటనని జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు చెప్పారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పాడా? అతను ఎప్పుడు మీడియా ముందు చెప్పలేదు. మరి ఈ జగన్మోహన్ రెడ్డికి మాత్రమే చెప్పాడా? అంటే ఇవన్నీ కూడా కట్టు కథలు. ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయింది ఏ కేసులో? ఆంధ్రప్రదేశ్ liquor scam. నేనైతే దాన్ని సారా స్కామ్ అని అంట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అమ్మబడ్డటువంటి కల్తీ మద్యం, అంటే ఒక మద్యం సీసాలో కల్తీ సారానో కల్తీ కళ్ళునో లేదు రసాయనాలు కలిపిన ఒక పదార్థాన్ని పోసి ఇదే మద్యం అని చెప్పేసి జనానికి అమ్మారు. మోనోపోలీ మార్కెట్ క్రియేట్ చేశారు. ప్రభుత్వం చేతిలోనే మద్యం దుకాణాలన్నీ పెట్టుకున్నారు. మోనోపోలీ మార్కెట్ క్రియేట్ చేసి ఆప్షన్ లేకుండా చేసి ప్రజలకి ఏది మరి ఏ షాపు పైనా ఆ మద్యమే ఉంటుంది. తాగాలని నాలుక బీక్కపోయేవాడు బానిసత్వానికి, అంటే తాగుడు బానిస అయిన వాడికి ఆప్షన్ లేదు. ఆ మద్యాన్ని తాగాడు, చనిపోయారు, లివర్లు కిడ్నీలు పోగొట్టుకున్నారు చాలామంది. అందుకని కల్తీ సారా అంటాను నేను. సరే, ఎనివే ఆ కుంభకోణంలో అడ్డంగా దొరికిపోయి అరెస్ట్ అయినటువంటి వ్యక్తి మిథున్ రెడ్డి. అంటే సిట్ ఆధారాలు చూపిస్తుందిగా, సిట్ ఆధారాలు ప్రాథమిక ఆధారాలు చూపించకుండా కోర్టు రిమాండ్ వేయదు కదా. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది వైసీపీ నాయకుల పేరుని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. వాళ్ళందరికీ రిమాండ్ వేసింది ఎవరు? కోర్టు కదా. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా తీసుకెళ్లి వాళ్ళని పట్టుకుపోయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టాడా, గుంటూరు సెంట్రల్ జైల్లో పెట్టాడా, నెల్లూరు సెంట్రల్ జైల్లో పెట్టాడా? చంద్రబాబు నాయుడు గారు పోలీసులు పెట్టడానికి లేదు. పోలీసులు అదుపులో తీసుకుంటారు, అరెస్ట్ చూపిస్తారు, దాన్ని తీసుకుపోయి కోర్టు ముందు పెడతారు. కోర్టు రిమాండ్ విధిస్తేనేమో రిమాండ్కి వెళ్తారు. లేదు ఇది అక్రమ కేసు అని చెప్పేసి ఆ కేసును కొట్టివేసింది అనుకో, అప్పుడు బయటకు వచ్చేస్తారు. నిజానికి మిథున్ రెడ్డి గారు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళారు, కానీ దొరకలేదుగా. దొరకలేదు అంటే అర్థం ఏంటి? ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని కోర్టు నమ్ముతున్నట్టే కదా. ఇక్కడ ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని కోర్టులు నమ్ముతున్నప్పుడు, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని సిట్ అధికారులు చెప్తున్నప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్ట్ చేయించారని ఎలా చెప్పగలవు అసలు? దానికి ఒక సంఘటన లింకప్ ఎలా చేయగలవు? అంటే చట్టం తెలిసిన వాడికన్నా చెప్పొచ్చు, తెలియని వాడికన్నా చెప్పొచ్చు. తెలిసి తెలియని వాళ్ళకి చెప్పలేం. ఇప్పుడు వీళ్ళంతా తెలిసి తెలియని వాళ్ళు, లేదు తెలిసి కూడా తెలియనట్టు నటించేవాళ్ళు, లేదు ప్రజలకి అబద్ధాలు చెప్తే ప్రజల్లోకి అబద్ధాలు వెళతాయని వాదించేవాళ్ళు, వీళ్ళకి చెప్పడం కొద్ది కష్టం. పోలీసులు అరెస్ట్ చేస్తారు, కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తారు, ప్రాథమిక ఆధారాలు ఉంటే కోర్టు రిమాండ్కి విధిస్తారు. అందులోనూ ఇప్పుడు అరెస్ట్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా ధనంజయ రెడ్డి మాజీ ఐపీఎస్, మాజీ IAS, retired IAS, Krishnamohan Reddy grade 1 officer, తర్వాత ఇప్పుడు బాలాజీ గోవిందప్ప భారతీ సిమెంట్స్లో కీలకమైన డైరెక్టర్, చార్టెడ్ అకౌంటెంట్ ఆయన, తర్వాత మిథున్ రెడ్డి ఎంపీగా ఉన్నారు.
Krishnamohan Reddy.
వీళ్ళందరికీ చట్టం తెలుసు. వీళ్ళు కింది కోర్టు నుంచి పై కోర్టు దాకా చేయగలిగిన పోరాటం అంతా చేశారు బెయిల్ కోసం. కానీ ఏ కోర్టు, సుప్రీంకోర్టు కూడా బెయిల్ ఇవ్వకపోవడం ఫలితంగా వీళ్ళంతా జైల్లో ఉన్నారు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. రెండోది, మిథున్ రెడ్డి గారి బ్యాంక్ అకౌంట్లో 5 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ మనీ ట్రయల్ జరిగిందని చెప్పేసి సిట్ అధికారులు చెప్తున్నారు. ఈడీ కూడా దాన్ని తీసుకోబోతా ఉంది. ఏది మహారాష్ట్రకు సంబంధించిన బ్రాంచ్ కూడా చెప్తా ఉన్నారు సిట్ అధికారులు. కాబట్టి ఇక్కడ క్లియర్గా కనపడుతున్న తర్వాత కూడా మనం వాదించడం వల్ల అర్థం లేదు. ఒకవేళ నిర్దోషి అనుకో, రేపు కోర్టే చెప్పింది కానీ నిర్దోషి అని, సాక్ష్యాలు సేకరించడం సిట్టు ఫెయిల్ అయింది, మిథున్ రెడ్డి నిర్దోషి, కాకాని గోవర్ధన్ రెడ్డి నిర్దోషి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిర్దోషి అని ఎవరు చెప్తారు? రేపు కోర్టు చెప్పింది, కోర్టులో ఫైట్ చేసుకోవచ్చు. కానీ పొలిటికల్ వాదనలు అనవసరం అనేది నా బాధ. ఇంకోటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మొన్న ఒక మాట నా బాగా నచ్చింది, మనం ఏం విత్తితే తర్వాత అదే పండిద్ది, అదే చెట్టు అయింది.
ఇప్పుడు చెప్పండి.
మనం ఏ విత్తనాన్ని అయితే పెడతామో అదే చెట్టు అయిపోయింది, అంతే కదా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాను, ఏం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని విత్తులు విత్తారు. అంటే పొలిటికల్ అరెస్టులు, కక్ష సాధింపులు, బెదిరింపులు, బూతులు, ఒక కల్చర్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు అది వాళ్ళకు తగులుతుంది, అది వాళ్ళ బాధ. వాళ్ళు తిట్టినంతసేపు బాగానే ఉంది వాళ్ళకి, వాళ్ళు కొట్టినంతసేపు వాళ్ళు బాగానే ఉంది, వాళ్ళు అరెస్ట్ చేసినంతసేపు వాళ్ళు బాగానే ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ వరకు చేశారు వాళ్ళు, వాళ్ళు అంతవరకు వాళ్ళు హ్యాపీ. కానీ ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ అవుతుంటే తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఒక విషయం మనం గమనించాలి, ఇవాళ ఎందుకు వైసీపీ నాయకులకి బెయిల్స్ కూడా రావట్లేదు? ఒక్కసారి జైలుకి పోయారంటే నెలల తరబడి ఎందుకు ఉండాల్సి వస్తుంది? ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి పోయారు, ఇది అక్రమ అరెస్టు అంటున్నారు కదా. పోనీ అక్రమ అరెస్టే అనుకుందాం, ఎగ్జాంపుల్ అనుకుందాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ క్వాజ్ తవ్వకాల దగ్గరికి వెళ్ళి ఆ ఓనర్స్ని కలిసి ఓనర్స్తో మీడియా ముందు ఓపెన్గా మాట్లాడేవాను, మీ దగ్గర మీ నుంచి ఈ క్వాజును లాక్కొని కాకాని గోవర్ధన్ అక్రమ తవ్వకాలు పాల్పడ్డాడా లేదా చెప్పండి అని అడగమను. సరే పోనీ అక్కడ స్థానికులు గిరిజనులు ఉంటారు, వాళ్ళు ఇళ్ళకి పోయి ఇక్కడ అక్రమ తవ్వకాలు జరిగినాయా లేదా అడగమని అడుగు. మీడియా కెమెరాలు పంపిద్దాం, అవసరమైతే మనం టీవీ కెమెరాను పంపిద్దాం. మనం టీవీ కెమెరా ముందు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ గిరిజనులతో మాట్లాడుతూ ఈ క్వాజులో అక్రమ తవ్వకాలు జరిగినాయా లేదా, లీజు రద్దయిన తర్వాత కూడా జరిగాయా లేదా అడగమను. అక్కడ గిరిజనం చెప్పిందే వినమను. తర్వాత ఇప్పుడు ఇవాళ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాడు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏం తిట్టారు అన్నది ఓపెన్ మీడియాలో ఉందిగా, యూట్యూబ్లో వీడియో ఉంటుందిగా, చూడమను. సరే ఆయన తిట్టారా లేదా? వైసీపీ కార్యకర్తలే ఆడ ఎదురుగా ఉండి తప్పటి కొట్టింది వాళ్ళే కదా. మనం చివరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తప్పుగా మాట్లాడా లేదా, ఒక మహిళ గురించి అలా మాట్లాడొచ్చా లేదా, సగటు వైసీపీ కార్యకర్తను అడగమను. నేను టీడీపీ కార్యకర్తను అడగమని చెప్పట్లే, జనసేన బీజేపీ కార్యకర్తను అడగమని చెప్పట్లే. ఎవరిని అడగమంటున్నా? సగటు వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఎదురుగా కూర్చొని తప్పట్లు కొట్టారో వాళ్ళని అడగమని చెప్తారు.
Okay ఓకే
సగటు మహిళను అడగమని చెప్పు. లేదు ఆ వీడియో తీసపై భారతి గారు చూపించి ఆ వీడియో చూపించి మరి ఇది కరెక్టేనా, ఈ వ్యాఖ్యలు చేయొచ్చా అని అడగమని చెప్పు. భారతి గారు సమాధానం చెప్తారు. లేదు విజయమ్మ గారిని అడగమని చెప్పు, వాళ్ళ మదర్ కదా. షర్మిలా గారిని అడగమను, వాళ్ళ చెల్లి కదా. సరే రాజకీయంగా వాళ్ళ విభేదాలు ఉన్నాయి, కానీ నేనేమంటానంటే చేసింది తప్పు, మళ్ళీ పైగా బుకాయింపు, ఇది కరెక్టా?
okay okay.
మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నువ్వు ఇలా మాట్లాడొచ్చా జగన్మోహన్ రెడ్డి గారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఎవరైతే జైలుకి వెళ్ళారో వాళ్ళందరి పేర్లు ప్రస్తావిస్తున్నారండి. అందరి పేర్లు ఇప్పుడు జోగి రమేష్ కుమారుడి దగ్గర నుంచి, వల్లభనేని వంశీ దగ్గర నుంచి, నందిగం సురేష్ దగ్గర నుంచి అందరి పేర్లు చదివి వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, వీళ్ళు చేసిన తప్పు ఏంటి, మిమ్మల్ని క్వశ్చన్ చేయటమే కదా, ఇవన్నీ మాట్లాడారు. అంటే జైలుకి వెళ్ళే ప్రతి ఒక్కరి పేరు స్పృశించారంటే ఈరోజు రేపు మాపో నేను కూడా జైలుకి వెళ్తాను కాబట్టి ఇది కూడా ఇలాంటి అరెస్ట్గానే చూడాలని చెప్పి ఒక ప్రజలకు ఏమైనా సంకేతం పంపిస్తున్నాడు.
ఖచ్చితంగా ఈ అరెస్టులన్నీ మాట్లాడడానికి ఉండటం కారణం ఏంటంటే జిల్లాల వారీగా కీలకమైన వైసీపీ నాయకులందరూ అరెస్ట్ అవుతున్నారు. అంటే ఇన్ని అరెస్టులు చేస్తున్నారంటే ఇవి అక్రమ అరెస్టులు, రేపు నా అరెస్టు కూడా జరగబోయే అవకాశం ఉంది అని వైసీపీ కార్యకర్తలకి ఒక హితబోధ చేస్తూ ఉన్నారు. ఒక పొలిటికల్గా ఒక లైన్ ఇస్తున్నారు వాళ్ళ పార్టీ కార్యకర్తలకి.
కాబట్టి ఒక పొలిటికల్ స్ట్రాటజీలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా ఈ పర్యటన వెనకాల ఉన్నటువంటి ఉద్దేశాన్ని నేను చాలా క్లియర్గా వివరించేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయాన్ని నమ్మించాలని అనుకుంటున్నారు. జగన్ వెనకాల జనం ఉన్నారు, జగన్ అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుంది. వైసీపీ నాయకులు అరెస్ట్ అవుతూ ఉంటే ప్రజలు అయ్యో పాపం అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే జనం విపరీతంగా వస్తున్నారు, జగన్ క్రేజ్ పెరిగింది. దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఆశించే లాభాలు ఏంటి అంటే, ఒకటి, రేపు మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తే ఎలా అని సగటు పారిశ్రామికవేత్త ఇప్పుడు ఎవరైతే రాష్ట్రంలో పెట్టుబడుల కోసం ముందుకు వస్తున్నారో వాళ్ళు భయపడాలి. ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడి పెడితే మళ్ళీ జగన్ వచ్చి పారదోలుతాడు, ఎందుకంటే అమరావతి ఆయనకి ఇష్టం ఉండదు, క్యాపిటల్ చేయడు. కాబట్టి ఆ భయాన్ని క్రియేట్ చేయాలంటే జగన్ వెనకాల జనం ఉన్నారు అనేదాన్ని ఒకదాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. వాళ్ళు ఉన్నారో లేదో చెక్ చేసుకోరు, ఇంట్రెస్టులు ఉన్నారని ఒక అనుమానం వచ్చేసారు రావటం ఆగిపోద్ది. కాబట్టి వాళ్ళేం పొలిటికల్ సర్వే చేసుకోరు, వాళ్ళకి చిన్న అనుమానం వస్తే వాళ్ళు ఆగిపోతారు. వాళ్ళు భయం కదా, వేల కోట్ల వందల కోట్ల వ్యాపారం కదా. కాబట్టి వాళ్ళు ఒక భయాన్ని క్రియేట్ చేయాలి. కూటమి అభివృద్ధిని అడ్డుకోవాలి. ఎందుకంటే కూటమి అభివృద్ధి చేసింది అనేది ఎస్టాబ్లిష్ అయిందనుకో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ఇప్పుడు కూటమి పరిపాలనకి పోలిక చేసి చూసుకొని కూటమి బాగుంది అని చెప్పి ప్రజలు ఒక అభిప్రాయం ఎస్టాబ్లిష్ అయిందనుకో, 2029లో అధికారం రాదు. 2029లో అధికారం అనేది జగన్మోహన్ రెడ్డికి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఇప్పటికే ఇక స్పీడప్ అందుకోబోతా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే ఇన్నాళ్ళు అతను పొలిటికల్ లాబింగ్ చేసుకున్నాడు, అతను బలం రీత్యా. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కూటమిలో అంటే ఎన్డీఏ గవర్నమెంట్ కేంద్రంలో చంద్రబాబు నాయుడు కీ రోల్ ఉన్నాడు. ఇప్పటికైతే ఇంకా జగన్ తన కేసుల్ని ఎంతో కొంత సేవ్ చేసుకోగలుగుతున్నాడు. కానీ కాలక్రమంలో ఆ కేసులు ఒకటి కాకపోతే ఒకటి తేలే అవకాశం ఉంది. అవి పక్కన పెట్టేస్తే ఇప్పుడు కొత్తగా నమోదవుతున్న కేసుల్లో ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఖచ్చితంగా విచారణ చాలా వేగవంతం, చాలా అంటే చాలా వేగవంతంగా జరుగుతుంది.
యా.
దీన్ని చూసి జగనే భయపడే పరిస్థితి. 2029లో ఎన్నికలు ఓడిపోతే మళ్ళీ 2034 దాకా ఎలక్షన్ ఉండవు. 2034 లోపల ఈ కేసుల్లో ఏ కేసు తేలినా సరే జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడింది, పర్మనెంట్ శిక్ష, ఏదో రిమాండ్ ఖైదీ కాదు అనేది, పర్మనెంట్ శిక్ష పడింది. పర్మనెంట్ శిక్ష 2.5 సంవత్సరాలకు పైగా పడితే మాత్రం 2034 ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోతారు. ఆ పార్టీ మైనస్లో పడిపోయింది. ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను జగన్మోహన్ రెడ్డి కోల్పోయాడు అంటే పొలిటికల్గా కొలాప్స్.
ఇక పొలిటికల్ కెరీర్ కొలాప్స్.
అది జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయం బాగా తెలుసు. అందుకనే 2029లో అధికారం రాబట్టం అనేది జగన్మోహన్ రెడ్డికి చాలా చాలా ఇంపార్టెంట్. మామూలుగా ఏ రాజకీయ పార్టీకైనా తప్పదు, లేకపోతే పొలిటికల్ కెరీరే ఉండదు.
దానికోసం ఏమైనా చేస్తారంటారు?
2029 last election for Jaganmohan Reddy. గెలిస్తే నెక్స్ట్ ఎలక్షన్ ఉంటుంది, ఓడిపోతే తర్వాత ఎలక్షన్ ఉండదు జగన్మోహన్ రెడ్డికి. ఆ విషయం
పార్టీ కూడా ఉండదా? పార్టీ కూడా ఉండదంటారు?
పార్టీ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో పోటీ చేసే అర్హత లేనప్పుడు, అవకాశం లేనప్పుడు ఇక ఆ పార్టీ ఎవరు ముందుకు తీసుకెళ్తారు? ఇన్నాళ్ళు రిమాండ్ ఖైదీగా జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటాం వేరు, ఒక నేరంలో దోషిగా తేలి జైల్లో ఉంటాం వేరు. ఎన్నాళ్ళు తన కేసును లాభం చేసుకోగలరు? పొలిటికల్గా ఒకప్పుడున్న బలం ఇవాళ లేదు, క్రమక్రమంగా తగ్గుతోంది. నెక్స్ట్ ఎలక్షన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పోతే ఈ లాబింగ్ కెపాసిటీని పూర్తిగా కోల్పోతాడు.
ఓకే.
ఏ కేసు ఏదో ఒక కేసులో దోషిగా తేలుతాడు. ఆ దోషిగా తేలి కూడా 7 సంవత్సరాలు చేయరో, 10 సంవత్సరాలు చేయరో, పర్మనెంట్ చేయరో నేను అంటలే. 2.5 సంవత్సరాలు పైగా శిక్ష పడితే చాలు.
2-3 ఎన్నికలకి పోటీ చేసే అర్హతను కోల్పోతాడు, అయిపోద్ది కదగా.
ఓకే.
సో జగన్మోహన్ రెడ్డి గారు తన పొలిటికల్ కెరీర్ పట్ల చాలా భయాందోళనలో ఉన్నాడు. అందుకనే తన పర్యటనలో ఇప్పుడు మంచి చెడు, మంచి లేదు చెడు లేదు, ఏదో ఒకటి వార్తల్లో ఉండాలి. ఒకసారి కాకపోతే ఒకసారి 10 ఇన్సిడెంట్ తర్వాత 11 ఇన్సిడెంట్ కాడే నాకు సానుభూతి వస్తుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తూ ఉంది. అందుకనే తన ఇన్సిడెంట్స్ కొంత మైనస్ అవుతున్నాయని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా రివ్యూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తెలియక కాదు, కానీ ఏదో ఒకటి చేయాలి, వార్తల్లో ఉండాలి, ప్రజల్లో విరివిగా జగన్మోహన్ రెడ్డి పార్టీ చర్చ జరగాలి. మంచో చెడో జగన్మోహన్ రెడ్డి ముందు జనాలు చర్చ జరగాలి. జగన్మోహన్ రెడ్డి గారు బలంగా కోరుకుంటున్నారు అది.
ఎస్.
ఆయన ఒక పొలిటికల్ స్ట్రాటజీగా ముందుకెళ్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో 2029 ఎన్నికల్లో ఏది ఏమైనా ఏది ఏం చేసైనా గెలవటం అనేది జగన్మోహన్ రెడ్డికి చాలా అవసరం.
కానీ జగన్మోహన్ రెడ్డికి ఏం అవసరమో దాని ప్రకారం ముందుకెళ్తున్నాడు. ప్రజలకు ఏం అవసరం వాళ్ళకు కూడా క్లారిటీ ఉంది.
ఎస్.
తర్వాత భవిష్యత్ పరిణామం అనేది మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you very much.